రోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి వాకింగ్ నుంచి వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేసుకు తినాలంటే బద్ధకం, ఏదేదో తినేస్తాం పొట్టకి. ఎందుకలా పొట్టను ఖరాబ్ చేసుకున్నాం? ఈ మధ్యన నేను వాకింగ్కి వెళ్తున్నానని చెప్పాను కదా, అదేనండి చాక్లెట్స్ ఇస్తున్నారని చెప్పాను కదా పార్క్. ఆ పార్క్ దగ్గరే ఒక లేడీ Refresh Bowl అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేశారు. ఈవిడ ఇంటి ముందే అనమాట, అంటే పార్క్ పక్కనే వాళ్ళ ఇల్లు, ఆ ఇంటి ముందునే ఇది ఇలాగా పెట్టుకుని కూర్చుంటారు. సో ఈవిడ దగ్గర ఏబీసీ జ్యూసు, తర్వాత ఈ ఫ్రూట్ బౌలు అండ్ స్ప్రౌట్స్, రాగి జావా ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఈ రాగి జావా వచ్చేసి గ్లాస్ వచ్చేసి 15 రూపీస్ అండ్ ఇంటికి పట్టుకెళ్ళాలంటే పార్సిల్ అంటే 20 రూపీస్ అన్నమాట. ఈ స్ప్రౌట్స్ వచ్చేసి 10 రూపీస్ అండ్ ఈ ఫ్రూట్ బౌల్ వచ్చేసి 59 రూపీస్, ఏబీసీ జ్యూస్ వచ్చేసి 25 రూపీస్. ఇది మంత్లీ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఇంకా తక్కువకే వస్తుంది. ఫ్రూట్ బౌల్ వచ్చేసి 1370 అట్లా పడుతుంది. ఏబీసీ జ్యూస్ వచ్చేసి 600 అంట. నేనైతే ఏబీసీ జ్యూస్ అయితే టేస్ట్ చేశాను, నాకైతే చాలా బాగా బాగా నచ్చింది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి.